Hello hi friends, welcome back to our channel ismartramu vlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అయితే నాకు కొంచెం హెల్త్ బాగాలేదని అయితే చాలా రోజులు చాలా వీడియోలు అయితే చెప్తున్నా కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమైందంటే మొన్న మాకు దగ్గరలో జడ్చర్ల అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లోకి పోయినాము. ఆడికి పోయిన తర్వాత ఎండోస్కోప్ అని చేసేది ఉంటుంది కదా, అది వేసిర్రు ఫ్రెండ్స్. ఎట్లా ఉందంటే నరకం మామూలుగా అయితే లేదు. నిర్మల లోపలికి వచ్చింటే మాత్రం కంపల్సరీ భయపడుతుండే, కంపల్సరీ. ఇంకా ఎవరో నా దగ్గర ఉంటాడు కదా మా ఫ్రెండ్ రామచంద్ర తాత, ఆయన వచ్చి బిగ్గర కాళ్ళు పట్టుకున్నాడు. ఒక ఆమె మేడం ఏమో చెయ్యి వెనక్కి గుంజి చెయ్యి పట్టుకున్నది. ఇంకా డాక్టర్ ఏమో పాపం చాలా మంచిగా లేకున్నాడు, పేరు పెట్టి పిలిచి, రాము ఏం కాదులే, కొంచెం కొద్దిసేపు ఇబ్బంది ఉంటుంది, ఏం కాదులే, మంచిగా అయితే మొత్తం ఏముంది అనేది చూస్తా అని చెప్పి పేగుల పూర్తి పోతుంది ఫ్రెండ్స్. అయితే ఒకటి ఫస్ట్ గొంతులో స్ప్రే కొట్టారు. ఒకటి స్ప్రే కొట్టిన తర్వాత గొంతు మొత్తం మొద్దుబారిపోయింది. ఎట్లా ఉందంటే ఇట్లా మనం ఇట్లా మింగుతాం కదా ఏదైనా కొన్ని నీళ్ళు అన్నం ఇట్లా తిని ఇట్లా అంటాం కదా, అట్లా అన్నది ఉడకంగా అసలు అట్లా అనిపిస్తలేదు, మరీ దారుణంగా వా బా నరకం. నా దగ్గర అవి ఉన్నాయి చూడండి, ఒకసారి చూపిస్తా, ఆ పేపర్ చూడు ఒకసారి.
ఇంకా ఆ పేపర్ ఇదే రిపోర్ట్ పేపర్, రిపోర్ట్ ఇదే.
అయితే బాబా కడుపులో మొత్తం ఎట్లా ఉందంటే చనిపోయేటోళ్ళు. అరే నాయన ఒక మాట చెప్తా మీకు, ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్కు కాదు కానీ నేను చనిపోవాలనుకున్న వాళ్ళకి మాత్రం, చనిపోతామని సూసైడ్ చేసుకునే వాళ్ళకి ఆలోచన ఉంటుంది చూడండి, వాళ్ళకి చెప్తున్నా. అరే బాబులు, ఒక మాట బాగా గుర్తుంచుకోండి. నేను ఒక సంవత్సరం నుంచే ఎగుతున్నా, ఎందుకంటే ఎప్పుడు ఏ టైంలో ఏమవుతుందో ఏందో ఇబ్బంది అవుతుంటుంది కదా ఊరికే స్ట్రెస్ ఇక్కడ. అయితే ప్రతి క్షణం ఏమనుకుంటా తెలుసా, సడన్గా నాకేదన్నా అయిందనుకో, నా భార్య పరిస్థితి ఏంది, నా పిల్లగాని పరిస్థితి ఏంది, ఇంకా అమ్మ ఉంది, అమ్మ పరిస్థితి ఏంది అనేది నేను చాలా ఆలోచన చేస్తుంటా. ఎందుకంటే మామూలుగా అట్లా అయినందుకే ఒరే మీరు అందరు వాళ్ళందరినీ ఇడిచిపెట్టి ఇంకా తల్లిదండ్రులని, అన్నల తమ్ముళ్ళని, ఇంట్లో భార్య పిల్లలని వాళ్ళందరినీ విడిచిపెట్టి సూసైడ్ చేసుకోవాలని అనుకుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నా నేను. ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి రండి. మీరు చనిపోవాలనుకొని ముందుగా డిసైడ్ చేసుకునేవాళ్ళు, చనిపోవాలి, సూసైడ్ చేసుకోవాలి, అరే వీళ్ళు మన వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెడుతారు కదా, మన వాళ్ళు ఇట్లా లవ్ ఫెయిల్యూర్ అయింది కదా వాళ్ళు, అరే గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రతకాలని కొందరు ఆయాసాలతో వస్తుంటారు, కొందరు ఇంకా వేరే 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 ఏదో ప్రాబ్లమ్స్లతో వస్తుంటారు. నేను బాగా చూసిన. మీరు అంత ఇబ్బందులతో వస్తుంటారు, వాళ్ళని చూస్తే మీకు చావాలని అనిపించదు ఉడకంగా. మీరు ఎందుకు ఇగో ఇంట్లో భార్య పిల్లలని, అన్న తమ్ముళ్ళని, అక్క చెల్లెళ్ళని, తల్లిని అందరిని విడిచిపెట్టి సూసైడ్ చేసుకోవాలనుకుంటారు. నేను వాడే బాధ ఒక 1 ఇయర్ నుంచి వాడుతున్నా. 1 ఇయర్, ఒక సంవత్సరం నుంచి. మీరు చూస్తే పరిశాన్ అవుతారు. నాతో ఉన్న రిపోర్ట్లు కానీ, నాతో ఉన్న ఎన్ని ఇగో
ఇంగో ఇది రిపోర్ట్, ఇంకో రిపోర్ట్ అయితే తీసినాం అబ్బా. ఇది
చూసిరా, ఇగో ఇగో ఇది చూడు మనది, ఇగో ఇది చూడండి మనది, ఇగో
ఇది.
ఇగో ఇది
ఇదేంది?
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది. ఇంకో అయితే మనకు ఒక్క దగ్గర ఈ విధంగా అయింది అన్నట్లు, ఈ విధంగా అయింది.
ఇవేమో టాబ్లెట్లే.
ఇగో ఇవన్నీ మందులు. ఇది ఇతర కొంచెం చూపి.
లేవు. స్టెథోస్కోపా ఏం?
అయితే ఇంకా అట్లా చనిపోవాలని అనుకుంటారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఎన్ని రోజుల నుంచి పోరాడుతున్నా ఇట్లా దాంతోన, సంవత్సరం నుంచి. ఇంకా ఎంత ఇబ్బంది అవుతుంటుంది, ఆయాసం అవుతుంటుంది, ఇట్లే పట్టుకపోతుంటుంది, నరకం అనుభవిస్తున్నా. మొన్న మనకు ఒకటి ఏం చేసారంటే, మనకు ఎండోస్కోప్ అని ఒకటి చేసారు.
ఇంగో ఇది.
ఎండోస్కోప్ అంటే ఏంటంటే కెమెరా పైపు లోపలికి పంపించడం. ఇంకో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఈ మధ్యలో ఇగో ఇక్కడ కనబడుతుంది కదా ఎండోస్కోప్.
ఇది.
ఎండోస్కోప్ అంటే మనకు ఇంకా ఇది లోపలికి పంపించారు. పంపించిన తర్వాత ఏమైందంటే, లోపలికి పోయిన తర్వాత నరకం కనబడుతుంది ఫ్రెండ్స్. అసలు వామిటింగ్ వస్తుంది. అది మింగాలి అంటే ఆ పైపు మింగాలి, అది కెమెరా ఉంటుంది కదా, ఆ కెమెరాది పైపు మింగాలి. మింగిన తర్వాత డాక్టర్ ఇంకేసి లోపలికి పోతుంది. అది ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఇక ఫుల్ కడుపు మొత్తం బిగ్గర అయిపోయింది. నరకం అంటే ఒక 10 నిమిషాలు. ఎందుకంటే నేను ఎప్పుడు ఇట్లాంటివి చూడలేదు, చేయించుకోలేదు కాబట్టి ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇంకా తప్పదు. ఏకదమ్ 8,000 పైసలకైతే ఈ హాస్పిటళ్ళకు ఎక్కువ ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. అసలు నేను పని చేసుకోని లేదు మెయిన్గా.
మన సబ్స్క్రైబర్స్ కన్నా ఎప్పుడన్నా ఏదైనా ఫోన్పేనన్నా స్కానర్ అన్నా పెట్టుకుంటే వాళ్ళన్నా కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తారేమో అని అంటే వాళ్ళు కనీసం ఏమనుకుంటారు, నాకైతే అంత మంచిగా అయితే అనిపిస్తలేదు. ఇక ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి ఇంకా చాలా ఇబ్బంది ఉన్నప్పుడు అయితే పెట్టినా కానీ అప్పుడు ఏం రెస్పాన్స్ అయితే లేదు. మీరు ఒకవేళ ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే నేను ఇక్కడ నెంబర్ కాదు ఫోన్ నెంబర్ అయితే ఫోన్పే నెంబర్ అయితే పెడతా ఫ్రెండ్స్. చాలా ఇబ్బందులు అయినాయి, ఎందుకంటే ఇంటికాడ మాకు గొడవలు అయ్యి బేస్మెంట్ కట్టడం వల్లనే అయింది, ఈ హెల్త్ ప్రాబ్లం ఇంట్లోనే అయింది. కొంచెం మీరు ఏమైనా హెల్ప్ చేసేది ఉంటే మాత్రం ప్లీజ్ కాల్ అయినా చేయొచ్చు, ఫోన్పేనైనా చేయొచ్చు, చేయండి. నేను ఫోన్ నెంబర్ అయితే పెడతా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఈరోజు అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో అయితే ఏమైనా ఉంటే చూసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మనం ఎప్పుడైతే ఎవరిని అడగలేదు, అయితే ఇంకా కొంచెం అట్లా ఇబ్బంది, మనకు అక్కడ ఫోటోలు అయితే చూపించిన కదా, అయితే కొంచెం అట్లా ఇబ్బంది ఉందంట, ఏదో చిన్న సర్జరీ చేయాలి అని అంటుంటారు. మీరు దాని గురించి అయితే కొంచెం మీ వీలైనంత హెల్ప్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. మన సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్, మీరు ఎంత ఫ్రెండ్స్ మంచికి ఒక 5 రూపాయలు కొట్టిన ఉడకంగా మన ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. మన సబ్స్క్రైబర్స్ని అయితే ఎప్పటికీ గుర్తుంచుకుంటాం. ఇక ప్లీజ్ మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం నెంబర్ అయితే పెడుతున్నా, లేదంటే స్కానర్ రూపంగా పెడతా అక్కడ. మీరు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒకటైతే మీరు అన్ని రిపోర్ట్లు చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, thank you. మీరు అందరూ హెల్ప్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున మన సబ్స్క్రైబర్స్కు thank you. Okay friends.